ఇక కర్నూలు బస్సు ప్రమాదంలో టీడీపీ కార్యకర్త గోళ్ల రమేష్ కుటుంబానికి దుర్మరణం చెందారు. ఈ సందర్భంగా గోళ్ల రమేష్, అతని భార్య అనూష, వారి ఇద్దరు పిల్లలు ప్రమాద సమయంలో బయటకు రాలేక సజీవ దహనమయ్యారు. ఇక వెంటనే టీడీపీ యంత్రాంగం కూడా అప్రమత్తమై ఆస్ట్రేలియా పర్యటనలో ఉన్నటువంటి మంత్రి లోకేష్కు సమాచారం అందించారు. తక్షణమే వారి కుటుంబాలకు సాయం అందేలా చూడాలని మంత్రి లోకేష్ ఆదేశించారు. లోకేష్ ఆదేశాలతో పార్టీ కేంద్ర కార్యాలయ సిబ్బంది కూడా ఇన్సూరెన్స్ కంపెనీ అధికారులతో సంప్రదించారు. కేవలం ఆరు గంటల వ్యవధిలోనే క్రైమ్లను కూడా ప్రాసెస్ చేసే పరిష్కరించారు. మృతులు గోళ్ల రమేష్, అనూషాల కుటుంబ సభ్యులకు చెరో ఐదు లక్షల రూపాయల చొప్పున ఇన్సూరెన్స్ సొమ్మును మంజూరు చేశారు. ఎల్లుండి కల్లా కూడా గోళ్ల రమేష్, అనూష కుటుంబాలకు ఇన్సూరెన్స్ సొమ్ము అందనుంది.